గత వైసీపీ ప్రభుత్వంలో వాస్తవంగా కూడా అందరికీ తెలియాలని చెప్తున్న ఈ మాట, గత వైసీపీ ప్రభుత్వంలో చాలా వరకు భూమి సమస్యలు చాలా వచ్చాయి. ఒకరికి సంబంధించిన భూమిని ఇంకొకరు ఆన్లైన్ చేసుకోవడము, లేదంటే గవర్నమెంట్ భూములను ఆక్రమించి ఇవి మేము మాయే, ఇవి 30 సంవత్సరాల నుంచి మేమే సాగులో ఉన్నామని ఆన్లైన్లో ఎక్కించడము విచ్చలవిడిగా. నాకు తెలిసినంత వరకు పోయిన 5 సంవత్సరాలు జరిగినంత విచ్చలవిడితనం భూ సమస్యల్లో ఎప్పుడు జరగల. గత 25, 30 సంవత్సరాల్లో అట్లీస్ట్ నాకైతే ఒక 20 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది. 2006 నుంచి ఎప్పుడు కూడా ఇంత దారుణంగా జరగల. వీటన్నిటిని ప్రక్షాళన చేయడానికి ఈ రెవెన్యూ సదస్సు ఉపయోగపడాలా? నేను మన ఎంఆర్ఓ గారికి కానీ అట్లాగే మన ఇతర అధికారులు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి దృష్టి సారించండి. ఏ సమస్య ఉన్నా తక్షణ పరిష్కారం చూపించే విధంగా ప్రయత్నం చేయండి. ఇక్కడ ఏదైనా కాకపోతే పై లెవెల్లో జాయింట్ కలెక్టర్ గారితోనో లేకపోతే కలెక్టర్ గారితోనో మేము ఒక మా పార్టీ తరఫున లేకపోతే ప్రజల తరఫున పోయి అక్కడ కూర్చొని మాట్లాడి పరిష్కరించే విధంగా కూడా మేము కూడా ప్రయత్నం చేస్తాం. మిమ్మల్ని ఒక్కరిని ఇబ్బంది పెట్టాలి కాదు ఇది, కానీ ఖచ్చితంగా రెవెన్యూ సదస్సులు అయిపోయే లోపల సమస్యల్ని పూర్తిగా ప్రక్షాళన కావాలా. ఇప్పుడు ఇక్కడ బాబాయ్ అని ఉన్నాడు, వాస్తవంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నాడని ఆ రోజు ఆయన ఇబ్బంది పెట్టడము జరిగింది. నాకు 2-3 సార్లు ఆయన నేను తెలుగుదేశం పార్టీ ప్రచారానికి వచ్చినప్పుడు చెప్పారు. నిజంగా చాలా బాధపడి కన్నీళ్ళు పెట్టుకునే పరిస్థితి. ఆయన ఒక మంచి లీడర్ మనకు, ఆయనే బాధపడి కన్నీళ్ళు పెట్టుకునే పరిస్థితి తెచ్చారంటే ఒక్కసారి అర్థం చేసుకోవాలి. అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా ఈరోజు. ఇట్లాగా ఒక లీడర్ని ఇబ్బంది పెట్టారంటే ప్రజల్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టారో కూడా అర్థం చేసుకోవచ్చు మనం. ఇవన్నీ కూడా మంచి పరిష్కారం చూపించే విధంగా ముందుకెళ్లాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఈ రెవెన్యూ సదస్సులు ఒకవేళ అయిపోవచ్చు కూడా, అందరూ ఈ పరిష్కారాలు కూడా కనబడక చూపించకపోయినా ఈ రెవెన్యూ సదస్సులో తర్వాత కూడా మీరు మన లీడర్లు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఈ సమస్యల్ని ఎంఆర్ఓ గారి దృష్టికి కావచ్చు, అట్లాగే ఆర్డీఓ గారి దృష్టికి కావచ్చు తీసుకెళ్లే విధంగా మీకు నేను ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటానని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ప్రధానమైన సమస్యలు రెండు. ఒకటి, అసైన్మెంట్ కమిటీలో పట్టాలు ఇచ్చినట్టు 20 సంవత్సరాల ముందే మాకు పట్టాలు ఉన్నాయని చెప్పి CCLA నుంచి కొన్ని వందల ఎకరాలకు ఇక్కడికి అప్రూవల్స్ వచ్చాయి. అది ప్రతి మండలంలో ఇది సమస్య ఉంది. దాని మీద మీరు ఎంక్వైరీ చేస్తున్నారు. మీ మీద సబ్ కలెక్టర్, జాయింట్ కలెక్టర్ అంతా కూడా సూపర్వైజన్ ఉంది. అవి త్వరలో పరిష్కారం అయితే ఉన్న భూమికి సంబంధించిన సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే విధంగా పల్లెల నుంచి ప్రతి ఒక్కరూ ఎంఆర్ఓ ఆఫీస్కో ఆర్డీఓ ఆఫీస్కో పోలేరు కాబట్టి వాళ్ళని ఇక్కడికి పిలిపించి ఇక్కడ అన్ని రకాల సమస్యలను పరిష్కరించే విధంగా ముందుకు తీసుకెళ్తున్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అట్లే కాబోయే ముఖ్యమంత్రి మన యువనేత నారా లోకేష్ గారికి, అట్లాగే ఇక్కడికి విచ్చేసిన అధికారులకు, అట్లాగే
చాలా బాగా చెప్పారు సార్. ఇంతకుముందే ఆయనతో కూడా నేను మాట్లాడాను. అర్జీ కూడా ఆయన ఇప్పుడు ఇమ్మని చెప్పారు.
ఉన్న భూమికి సంబంధించిన సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే విధంగా పల్లెల నుంచి ప్రతి ఒక్కరూ ఎంఆర్ఓ ఆఫీస్కో ఆర్డీఓ ఆఫీస్కో పోలేరు కాబట్టి వాళ్ళని ఇక్కడికి పిలిపించి ఇక్కడ అన్ని రకాల సమస్యలను పరిష్కరించే విధంగా ముందుకు తీసుకెళ్తున్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అట్లే కాబోయే ముఖ్యమంత్రి మన యువనేత నారా లోకేష్ గారికి, అట్లాగే ఇక్కడికి విచ్చేసిన అధికారులకు, అట్లాగే.